హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే మనము ఒక మంచి రెసిపీ అయితే చేసేసుకుందామండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే కాస్త కొన్ని టిప్స్తో ఇంకా కమ్మగా టేస్టీగా అచ్చంగా హోటల్స్లో రెస్టారెంట్స్లో ఎలా చేస్తారో అదే టేస్ట్ అయితే ఉంటుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా కమ్మ కమ్మగా భలేగా ఉంటుంది. అందులోనూ మంచిగా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా అయితే ట్రై చేసేసేయండి. శనగలతో కర్రీ అండి. దీనికి బెస్ట్ కాంబినేషన్ అంటే జీరా రైస్, సూపర్ టేస్టీగా ఉంటుంది. అది కూడా ఎలా చేసేసుకోవాలో వీడియోలో అయితే చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను నైట్ అంతా శనగలను అయితే వాష్ చేసేసుకొని నానబెట్టేసుకున్నాను. తర్వాత శనగల నుంచి వాటర్ అని వంపేసి కుక్కర్లోకి తీసుకొని తగినన్ని వాటరు సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఎన్ని విజిల్స్ అనేది కాదండి, సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు అయితే విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, టమోటా ముక్కలు కూడా వేసేసుకొని కాస్త మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా గోడంబిని కూడా వేసేసుకొని మంచిగా మొత్తం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని వాటర్ అన్నీ ఇంకిపోయి కాస్త మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత తీసి చల్లార్చుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చోలే కూడా మంచిగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇక్కడ ఈ విధంగా పట్టుకున్న వెంటనే పలుకు అన్నది లేకుండా సాఫ్ట్గా ఈ విధంగా మెత్తబడాలి. అప్పుడే కర్రీ అనేది క్రీమీగా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అయితే ఒక two to three tablespoons అయితే పెరుగు తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ దాకా కారం, తర్వాత పసుపు, అలానే వేయించిన జీలకర్ర పొడి, తర్వాత గరం మసాలా, తర్వాత చోలే మసాలా వస్తుందండి, అది వేసుకోవాలి వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా. వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న టమోటో మొత్తం మంచిగా చల్లారాక మిక్సీలోకి తీసుకొని మెత్తటి పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి.
కావాలంటే మీరు మొత్తం నెయ్యితో కానీ బటర్తో కానీ చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడాక కొద్దిగా కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసేసుకొని మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మసాలాలన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత మనము జీరా రైస్ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అలానే నెయ్యి కొద్దిగా వేసుకొని వేడెక్కనివ్వాలి. ఈ జీరా రైస్కి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర, మసాలా దినుసులు, బిర్యానీ ఆకు అలానే కరివేపాకు వేసుకొని చిటపట్లాడాక కొద్దిగా గోడంబి కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వాటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు దాకా పుదీనా ఆకులు అలానే గుప్పెడు దాకా కొత్తిమీరను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం తీసుకున్న రైస్కి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వాటరు రెండున్నర గ్లాసులు అయితే వేసుకుంటున్నాను. రైస్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇంకా మరీ పొడి పొడిగా ఉండాలంటే టూ గ్లాసెస్ వేసుకుంటే కూడా సరిపోతుంది. తర్వాత మంచిగా వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని టూ టు త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో రైస్ అయితే మంచిగా పొడి పొడిగా అయిపోతుంది. తర్వాత ఇక్కడ మనం గ్రేవీ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న శనగలను ఇందులోకి అయితే వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని చివరిగా దింపే ముందైతే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. లేదు అంటే బటర్ అయినా వేసుకోవచ్చు, కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకుంటేనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇంకా కస్తూరి మేతిని ఇష్టపడే వాళ్ళైతే అది కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉండనిస్తే సరిపోతుంది. మన చోలే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎందులోకి తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్క జీరా రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ, నాన్, ఇంకా చెప్పాలంటే కుల్చాలోకి అయితే అద్దరిపోద్ది అసలు.
చూడండి, రైస్ ఇక్కడ చూసారు కదా ఎంత పొడి పొడిగా అయిపోయిందో. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. అసలు వద్దు అన్న వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి. అలానే మీకు మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Okay, bye, thank you for watching.